Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ బోధ ఈ కార్యక్రమంలో ఈరోజు మీకు అందించబోతున్న మరొక అద్భుతమైన రచన. ఇంకెందుకు ఆలస్యం, అందరం కలిసి విందాం. నిజమైన ప్రార్థన. ప్రార్థన అనేది ఏ రకంగా చేయాలి? ఈ నిజమైన ఈ ప్రార్థనలో ఉండే అర్థము పరమార్థమేమిటో అందరం కలిసి తెలుసుకుందాం. రాజస్థాన్లో రమేష్ చంద్ర అనే దయగల ఒక శ్రీకృష్ణుని భక్తుడుండేవాడు. అతనికి ఒక మందుల దుకాణం ఉండేది. షాపులో ఒక మూలన కృష్ణుడి చిన్న పటం ఉంది. ప్రతిరోజు దుకాణం తెరిచిన తర్వాత తన చేతులు కడుక్కొని ఆ దేవుని బొమ్మను శుభ్రం చేసి దీపం, ధూపం మొదలైన వాటిని చాలా భక్తితో వెలిగించేవాడు. అతనికి రాకేష్ అనే కొడుకు కూడా ఉన్నాడు. తన చదువు పూర్తి చేసి తండ్రితో పాటు దుకాణంలో కూర్చునేవాడు. తన తండ్రి రోజు ఇది అంతా చేయడం చూస్తూ ఉంటాడు. నవీన యుగంలో చదువుకున్న యువకుడు అవడం వల్ల తన తండ్రికి దేవుడంటూ ఎవరూ లేరని, ఇదంతా మన మనస్సు యొక్క భ్రమని వివరించేవాడు. సూర్యుడు తన రథంలో విశ్వం చుట్టూ తిరుగుతున్నాడని శాస్త్రాలు చెబుతున్నాయి. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని సైన్సు రుజువు చేసిందని చెప్తూ ఇలా ప్రతిరోజు సైన్స్ నుండి కొత్త ఉదాహరణలు ఇస్తూ దేవుడు లేడని నిరూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తండ్రి అతనిని ఆప్యాయంగా చూసి నవ్వేవాడు తప్ప ఈ అంశంపై వాదించడానికి లేదా చర్చించడానికి ఇష్టపడేవాడు కాదు. కాలం గడిచే కొద్దీ తండ్రి వృద్ధుడయ్యాడు. ఇప్పుడు తన మరణ సమయం ఆసన్నమైందని బహుశా అతను తెలుసుకుని ఉంటాడు. ఒకరోజు తన కొడుకుతో, నాయనా, నువ్వు భగవంతుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు కష్టపడి పని చేస్తూ దయతో నిజాయితీగా ఉంటే చాలు. అయితే నేను చెప్పే ఈ ఒక్క మాట విని పాటిస్తావా అని అడిగాడు. కొడుకు, అలాగే నాన్న, తప్పకుండా పాటిస్తాను అని అనడంతో తండ్రి, నాయనా, నా మరణానంతరం ప్రతిరోజు దుకాణంలో ఉన్న దేవుని బొమ్మను శుభ్రం చెయ్యి. రెండవది, నీవు ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఎరుక్కుంటే చేతులు జోడించి శ్రీకృష్ణునికి నీ సమస్యను చెప్పుకో. నేను చెప్పినట్లు ఈ ఒక్క పని చెయ్యి చాలు.
అని చెప్పాడు. కొడుకు ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత తండ్రి చనిపోయాడు. కాలం అలా గడిచిపోతోంది. ఒక రోజున జోరున వర్షం కురుస్తోంది. రాకేష్ రోజంతా షాపులో కూర్చునేవాడు. కస్టమర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఆపై కరెంటు కూడా ఇబ్బంది పెడుతోంది. అకస్మాత్తుగా వర్షంలో తడుస్తూ ఓ కుర్రాడు పరుగు పరుగున వచ్చి, అన్నా, ఈ మందు కావాలి, మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, వెంటనే ఈ మందు 4 చెంచాలు వేస్తేనే అమ్మ బతుకుతుందని డాక్టరు చెప్పారు, నీ దగ్గర ఈ మందు ఉందా అని అడిగాడు. రాకేష్ మందు చీటీ చూసిన వెంటనే, నా దగ్గరుంది అని వెంటనే తీసిచ్చాడు. బాలుడు చాలా సంతోషించి వెంటనే మందు సీసాతో వెళ్ళిపోయాడు. అబ్బాయి వెళ్ళిన కొద్దిసేపటికే రాకేష్ కౌంటర్ వైపు చూడగానే చెమటలు పట్టాయి. కొద్దిసేపటి క్రితం ఓ కస్టమరు ఎలుకల మందు సీసా తిరిగి ఇచ్చేసి వెళ్ళాడు. లైటు వెలగకపోవడంతో లైట్లు వచ్చిన తర్వాత దానిని సరి అయిన స్థలంలో పెడదామని భావించి రాకేష్ కౌంటర్పై సీసాను అలాగే వదిలేశాడు. అయితే ఆ మందు కోసం వచ్చిన బాలుడు తన మందు సీసాకు బదులుగా ఎలుకల మందు సీసాను తీసుకువెళ్ళాడు. ఆ బాలుడు నిరక్షరాస్యుడు కూడా. హోరి భగవంతుడా అని రాకేష్ నోటి నుండి అసంకల్పితంగా ఆ మాటలు వెలువడ్డాయి. ఏమిటి ఈ విపత్తు అనుకుని అప్పుడు తన తండ్రి మాటలు గుర్తుకొచ్చి వెంటనే ముకుళిత హస్తాలతో బరువెక్కిన హృదయంతో శ్రీకృష్ణుని చిత్రపటం ముందు నిలబడి, ఓ ప్రభు, మీరున్నారని మా తండ్రి గారు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. మీరు నిజంగా ఉన్నట్టయితే దయచేసి ఈరోజు ఈ అవాంఛనీయ సంఘటన జరగనివ్వకండి. తన కొడుకు చేతిలోని విషం ఆ తల్లిని త్రాగనివ్వకండి. ప్రభు, ఆ విషయాన్ని త్రాగనివ్వకండి అని ప్రార్థిస్తున్నాడు. అన్నా అని అప్పుడే వెనుక నుంచి ఒక గొంతు వినిపించడంతో వెనుకకు తిరిగి చూడగా ఆ పిల్లవాడు, అన్నా, నేను బురదలో జారిపోయాను, మందు సీసా కూడా పగిలిపోయింది, దయచేసి నాకు మరో సీసా ఇవ్వవా అని అడిగాడు. ప్రేమపూరితమైన చిరునవ్వుతో ఉన్న భగవంతుని పటాన్ని చూస్తుండగా రాకేష్ ముఖంపై కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. భగవంతునికి ధన్యవాదాలు తెలిపి ఆ పిల్లవాడికి డాక్టరు రాసిన మందిచ్చి పంపించాడు. ఆ రోజు ఈ సమస్త విశ్వాసాన్ని నడిపేవారు ఎవరో ఉన్నారని అతనిలో ఒక విశ్వాసం మేల్కొంది.
కొందరు ఆయన్ని భగవంతుడంటే మరికొందరు సర్వోన్నతుడు అంటారు. కొందరు సర్వవ్యాపి అని, మరికొందరు దైవిక శక్తి అని అంటారు. ప్రేమ భక్తితో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ ఆలకించబడుతుంది. అద్భుతం. సో ఎప్పుడైనా ఏ క్షణాన్నైనా సరే ఆపదలో కాకుండా నిత్యం కూడా మనము మనస్ఫూర్తిగా ఆ దేవుని యొక్క ప్రార్థన చేస్తే తప్పకుండా కష్టకాలాల్లో, ఆపద సమయాలలో, గడ్డు పరిస్థితులలో ఆ భగవంతుడు మనని ఎల్లప్పుడూ కాపాడుతాడని, కాపాడాలని కోరుకుంటూ ఇంత అద్భుతమైన కథను అందించిన మన రచయిత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కని కథ అందరం కలిసి విన్నాం కదా, ఇప్పుడే ఈ క్షణమే మరికొంతమందికి తప్పకుండా ఈ కథను చేరవేద్దాం. అలాగే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ కథతో గురువారం ఉదయం 7 గంటలకు మీ ముందుంటాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.